అయితే 2.5 తులం హాల్మార్కే.
నా పేరు మహేష్. నేను గత 20 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు బంగారం అంగడి జీవనం సాగిస్తున్నాను. రోజు మారితే ఈరోజు షాపుకు పొద్దున్నే వచ్చినాను. కానీ 1:10కి నేను బోయానికి పోయాను. 4:15కు వచ్చేసరికల్లా ముందర షట్టర్ బీగం వేసినట్టు వేసినట్టే ఉంది. కానీ లోపల నా డెస్క్లో తాళం పగలగొట్టి చోరీ జరిగినది. దాంతో 20 గ్రాములు బంగారు, ఒక నల్లదండ, 50,000 డబ్బులు ఉన్నది. వెంటనే నేను చూసుకొని వన్ టౌన్లో వారికి, వన్ టౌన్ పోలీసు సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాను. పోలీసులు త్వరగా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సీసీ కెమెరాల్లో ఈ వ్యక్తి పైన నాకు అనుమానం ఉంది. ఈ వ్యక్తిని ఎవరైనా గుర్తించితే పోలీస్ వారికి తెలియాల్సిందిగా కోరుతున్నాను.